ఇక వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగో పాదం, అనురాధ మొత్తం నాలుగు పాదాలు, జ్యేష్ఠ మొత్తం నాలుగు పాదాల వారికి వృశ్చిక రాశి వర్తిస్తుంది. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారికి ఈ వృశ్చిక రాశి వర్తిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వీరికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ జీవితంలో మిగతా గ్రహముల యొక్క బలము వల్ల మిశ్రమంగా ఈ సంవత్సర ఫలితాలు సాగిపోతూ ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే మధ్య మధ్య కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ వాటిని జయించగలుగుతారు. ఉద్యోగస్తులకి గ్రహ సంచారం బాగుంది, ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి గురుబలం వల్ల ప్రజలలో విశ్వాసం పొందుతారు. కళాకారులు చక్కనైనటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడి వారు ఆర్థికంగా కాస్త నిలదొక్కుకోగలుగుతారు. వ్యాపారులకి అధిక శ్రమ వల్ల లాభాలు పొందే అవకాశం, బాగా శ్రమించాలి వ్యాపారస్తులు ఈ సంవత్సరం. విద్యార్థులకి అనుకూల సమయమే, గురుబలం వల్ల పరీక్షలలో ఉత్తీర్ణత పొందుతారు. వ్యవసాయదారులకి మిశ్రమ ఫలితం కనబడుతూ ఉంది. అలాగే స్త్రీలకి కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు. కాబట్టి స్త్రీలు లలిత పారాయణలు దైవబలాన్ని పెంచుకోవడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మంగళవార నియమాన్ని పాటించడం, రుద్రాభిషేకాన్ని జరుపుకోవడం వల్ల ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం మనకు కనబడుతూ ఉంది.